విరాటరాజు బావమరిది సుదేష్ణాదేవి సోదరుడైన కీచకుడు ఒకసారి అక్కగారిని చూద్దామని సుదేష్ణాదేవి అంతఃపురానికి వచ్చినప్పుడు అక్కడ ద్రౌపదిని చూసి ఆమె అందానికి పరవశుడైపోయి ఆమె మోజులో పడి ఆమె వెంట పడతాడు. సుదేష్ణాదేవిని కీచకుడు ఎలాగైనా ద్రౌపదిని పంపమని ముందు ప్రార్థిస్తాడు, తర్వాత బెదిరిస్తాడు. విరాట రాజ్య పరిపాలన అంతా కీచకుడి చేతిలో ఉంటుంది. అందువలన సుదేష్ణాదేవి కీచకుడంటే భయపడిపోయి ఏం చేస్తాడోనని ద్రౌపదిని పిలిపించి ఆమెకి ఎలాగో అలా చెప్పి తన తమ్ముడి మందిరంలో మధురమైన మద్యం ఉందని అది తీసుకురమ్మనమని ఆమెను పంపిస్తుంది. ద్రౌపదీదేవి గత్యంతరం లేక కీచకుని మందిరంలోకి ప్రవేశించినప్పుడు ఆ కీచకుడు మదనావేశంతో ద్రౌపదిని బలవంతం చేస్తాడు. అబల నిస్సహాయరాలు ద్రౌపది ఆ కీచకుడి బంధం నుంచి ఎలా విముక్తి పొందిందో, ఎలా తప్పించుకుందో చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అక్కడ పాండవులు లేరు, తనను రక్షించే భీమసేనుడు లేడు, మరి ఎలా తప్పించుకుంది? ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇది నేను మహాభారతం నూట ఇరవై రెండో ఎపిసోడ్లో విశదంగా చెప్పాను, చూడండి, ఆ లింక్ ఇస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.